హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి, చిక్కుడుకాయలు తీసుకున్నాను కదా, కట్ చేసి శుభ్రం చేసుకుని పక్కన పెట్టాను. కొన్ని టమాటాలు కట్ చేసుకున్నాను. ఎక్కువ టమాటాలు వేసుకుంటే చిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయలు కట్ చేశాను, పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇప్పుడే ఫ్రెష్గా చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేసుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కుక్కర్ పెట్టాను. ఈరోజు అయితే వంట లేట్ అయిపోయింది, అందుకు కుక్కర్లో త్వరగా వండేద్దామని చెప్పి కుక్కర్ పెట్టాను అనమాట. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందాం. మీరందరూ టిఫిన్ చేశారా? మీరందరూ టిఫిన్ చేశారా? మేమైతే టిఫిన్ చేసాం. వీడియో అయితే తీయలేదండి, ఇంకా అస్తమానం ఏం తీస్తాం అని తీయలేదు. సేమియా ఉప్మా చేసుకున్నాం. ఇదిగోండి, పచ్చిమిర్చి వేస్తున్నాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. లేట్ అయిపోయిందండి, వన్ అయిపోయింది, లేట్ అయింది. కాయగూరలు లేవని లేట్ అయిపోయింది. ఇప్పుడు బయటికి వెళ్ళి తీసుకున్నాం అన్నమాట. ఇదిగోండి, ఇందులో మనం కొంచెం ఉప్పు వేసి పసుపు వేద్దామండి. కొంచెం ఉప్పు వేసి పసుపు వేసాను, కొంచెం ఉప్పు కూడా వేస్తాను. కొంచెం ఉప్పు వేసాను, కల్లుప్పు వేసాను. ఒక సిస్టర్ అన్నది తెలియనప్పుడు ఎందుకు అంటే కల్లుప్పు వేస్తారు, సాల్ట్ వేయండి అన్నారు. పక్క పక్కన ఉంటాయని ఈ కల్లుప్పు వాడితే మంచిది కదండి, అందుకు నేను కల్లుప్పు వేస్తాను అన్నమాట. మనం ఇప్పుడు కొంతసేపు ఇవి వేపుకుందామండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వేస్తాను అనమాట, ఎక్కువేను. ఫ్రెష్గా ఉంది. హాఫ్ కిలో అల్లం తీసుకొచ్చి హాఫ్ కిలో వెల్లుల్లిపాయలు. మీరు ఎలా చేసుకుంటారు కానీ నేను రెండు సమంగా వేస్తానండి. అర కేజీ అల్లం, అర కేజీ వెల్లుల్లిపాయ వేసాను నేను. ఇదిగోండి, ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసేసి రెండు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత మనం టమాటాలు వేసేస్తానండి. ముందు టమాటాలు కూడా మగ్గిపోతాయి కదా, అప్పుడు ఇవి కూడా కొంచెం ఒక్క నిమిషం వేగిన తర్వాత త్వరగా అయిపోద్దని కుక్కర్ పెట్టాను. రెండు విజిల్స్ వేయించేస్తే సరిపోద్ది. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఒక నిమిషం మూత పెట్టుకుందాం అన్నమాట. ఒకసారి మనం కలుపుకుందాం. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? మధ్యలో సరిగా వీడియోలు పెట్టట్లేదు.
ఇప్పుడు మనం చిక్కుడుకాయలు కూడా వేసేసుకుని ఒక నిమిషాలు దీన్ని కూడా మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసేసుకుందామండి. తగినంత వేసేసుకుని మూత పెట్టేసుకుంటే రెండు విజిల్స్ మూడు విజిల్స్ కానీ వేసుకుంటే సరిపోతుంది. కొన్ని గరిటలు మనం కలుపుకోవడానికి చెక్క గరిటలు అన్నీ కలుపుకోవడానికి కుదరదు. చూసారా, ఒక్క నిమిషం దీన్ని మళ్ళీ మనం విజిల్స్ వేసిన తర్వాత మళ్ళీ మగ్గబెట్టుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కారం వేసేస్తాను. ఒక ఒక స్పూను కొంచెం వేసాను. ఒక్కసారి కలిపేసుకుని దీంట్లో ఒక గ్లాసు వాటర్ కూడా మనం వేసేసుకుందామండి. అలాగే నాన్నగారు వెళ్ళాలి, లేట్ అయిపోయిందండి వంట. మా నాన్నగారు పైకి వెళ్ళి వస్తాను అంటున్నారు. ఇందాక కొంచెం ఉప్పు వేసాను, ఇంకో కొంచెం వేస్తున్నానండి. వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసి, కొంచెం ధనియాల పౌడర్ ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి వాటర్ వేసేస్తానండి. వాటర్ వేసేస్తాను, వేస్తున్నానండి. ఇదిగోండి వాటర్ కూడా వేసేస్తున్నాను. చూసి ఇంకొక సరిపోతే వేస్తాను, సరిపోతాయి. ఇంకో కొన్ని వేసేస్తానండి. ఇంక కొంచెం ఇదిగోండి కొంచెం కడిగేసి నీళ్ళు కూడా వేసేసుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక రెండు విజిల్స్ వచ్చేస్తే కర్రీ అయిపోతుంది. మనం ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం. ఇదిగోండి కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని తర్వాత కూర చూపిస్తాను. లాస్ట్ విజిల్ అన్నమాట. ఇదిగోండి విజిల్స్ మూడు వేయించాం కదా, తీసేసుకున్నాం ఇప్పుడు మూత. ఇప్పుడు స్టవ్ మళ్ళీ చిన్న మంట మీద పెట్టుకుందాం అండి. చిన్న మంట మీద పెట్టి చూసారా, ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు నేను ఉప్పు చూస్తాను ఇందులోనే.
ఇంకా నీళ్ళు అవి ఉగ్గిపోయేదాకా మనం కూర సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. దగ్గరికి అయ్యేలాగా చేయాలి. ఉప్పు అది సరిపోయింది. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. ఇదిగోండి, ఇంకా కొంచెం దగ్గరికి రావాలి. ఇలాగ మనం కొంచెం కొత్తిమీర ముందు వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అసలు వేళ కొత్తిమీర పచ్చి చేద్దాం అనుకున్నాను. ఇంకొక రెండు నిమిషాలు దగ్గరకు పడిపోతుంది. అప్పుడు మనం కూర దింపేసుకుందాం. మీరేం కూర చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు చాలా రోజులైంది చిక్కుడుకాయ టమాటా కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎండ్రాయిలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మరి తినరని ఇంకా ఈవేళ వేయలేదు నేను. చాలా లేట్ అయిపోయిందండి ఈరోజు నాకు వంట అయితే. కాయగూరలు అయిన వచ్చిన వస్తే నేను ప్రార్థన చేసుకుంటూ ఉండిపోయాను. వాడిని పిలిచినా ఇంకా రాలేదు, వెనక్కి వినిపించలేదు ఆ మైక్లో. మళ్ళీ ఇంకో నేను బయటికి వెళ్ళి తీసుకొచ్చి ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి కూర దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా ఒక ఒక నిమిషం. ఇదిగోండి రైసు ముందు రైస్ చేసేసాను అన్నమాట. ఇదిగోండి దగ్గరికి వచ్చేస్తుందండి. ఇంకా లాస్ట్ కొత్తిమీర కూడా మనం వేసేసుకుందాం. ఈరోజు కొంచెం కొత్తిమీర కట్టుకున్నాను కదా, అంతే కొంచెం కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాను. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందని. ఇదిగోండి చూసారు కదా, కొంచెం చారు అది పెట్టలేదు. ఇలా కొంచెం పలుచగా తీసుకుంటే మనం కలుపుకొని తినడానికి రైస్లోకి బాగుంటుంది. ఇంకా దగ్గరికి అవుతుంది, ఒక నిమిషం. ఈరోజైతే నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది ఇంకా ఒక నిమిషం ఉంచుతాను, స్టవ్ బంద్ చేయను. ఇంకాని లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైకులు చేస్తూ ఉండండి. మీ లైకులు కొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channel అనమాట మంది. మీరు దాంట్లోకి వెళ్తే నా వీడియోస్ ఉంటాయి. మీకు ఏ వీడియో చూడకపోయినా అందులో చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.